నమస్కారం, నేను మీ బోనాల శ్రీనివాస్. ముఖ్యంగా ఈరోజు ఆర్యవైశ్య మహాసభ గురించి నా యొక్క ఒపీనియన్ని మీ ముందు ఉంచుతున్నాను. పెద్దలకు ఒకటే సూచన, వైశ్య ప్రజలది ఏదైతే ఉందో వైశ్య కమ్యూనిటీ వాళ్ళ ఆకాంక్ష మేరకు మీరు ప్రజాస్వామ్యబద్ధంగా ఈ విషయంలో వ్యవహరించాలని, ఆర్యవైశ్య మహాసభ ఎలక్షన్ విషయంలో ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరించాలని ఈ సందర్భంగా నేను మిమ్మల్ని వినే విన్నవించుకుంటున్నాను. అదేవిధంగా వైశ్యుల మనోభావాలు దెబ్బతిననీయకండి, పూర్తిగా సం పరిపూర్ణంగా ప్రజాస్వామ్యబద్ధంగా జరగాలి ఇది. ఇంకోటి ఏదైతే ముఖ్యంగా లక్ష రూపాయలు ఏదైతే డిపాజిట్ పెట్టిర్రో, ఏమైనా ఆర్యవైశ్య సమ ఆర్యవైశ్య మహాసభకి ఏమైనా పేదరికం ఉందా? దానికి కారణాలేంటి? లక్ష రూపాయలు పెట్టడానికి కారణాలేంటి? లక్ష రూపాయలు డిపాజిట్గా ఎవరైతే పోటీదా పోటీ చేయాలనుకుంటున్నారో వారికి లక్ష రూపాయలు డిపాజిట్ పెట్టడంలో ఆంతర్యం తెలుసుకోవాలనుకుంటున్నాను. దాన్ని విరమించండి దయచేసి. అందరికీ అవకాశం ఇవ్వండి. ఎవరికైతే పోటీ చేయాలని ఆకాంక్ష కలిగి ఉన్నారో వారందరికీ అవకాశం ఇవ్వండి. ప్రజాస్వామ్యబద్ధంగా చేయండి. నేను ఎవరికి వ్యతిరేకం కాదు, ఏ వర్గానికి వ్యతిరేకం కాదు. నేను మీ బోనాల శ్రీనివాస్, ప్రజాఏక్తా పార్టీ జాతీయ అధ్యక్షులు. నమస్కారం, జై వాసవి.